తెలుగు తోట 2 padyaratnaalu పాఠ్యాంశం నుంచి రెండవ పద్యాన్ని నేర్చుకుందాం. ఏరకుమీ కసుగాయలు దూరకుమీ బంధుజనుల దోషము సుమ్మి పారకుమీ రణమందున మీరకు మీ గురువులాజ్ఞ మేదిని సుమతి. ఇప్పుడు పద్యాన్ని మరొక్కసారి చదువుకుందాం. ఏరకుమీ కసుగాయలు దూరకుమీ బంధుజనుల దోషము సుమ్మి పారకుమీ రణమందున మీరకు మీ గురువులాజ్ఞ మేదిని సుమతి. ఇప్పుడు పద్యానికి భావాన్ని తెలుసుకుందాం. రాలిన పిందెలను ఏరవద్దు, బంధువుల తప్పులను ఎంచి దూషించరాదు, యుద్ధరంగం నుండి పారిపోరాదు, గురువుల మాటను జవదాటరాదు అని భావం.